మనతో పాటు సీనియర్ mla jyothula nehru గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్, నిన్న మీరు ఏదైతే అసెంబ్లీలో మాట్లాడారో దానిపైన కొంత వైసీపీ సోషల్ మీడియా అయితే కొంత తప్పుగా చెప్తున్నారు. అయితే స్పీకర్ పైన అసహనంతో మాట్లాడిన jyothula nehru అని చెప్పి చెప్తున్నారు. అలాగే పార్టీ సిద్ధాంతాలు, పార్టీ పరిపాలనపైన, విధానాలపైన కొంత వ్యతిరేకంగా, అసంతృప్తిగా ఉన్నారని చెప్పి అయితే వాళ్ళు చెప్తున్నారు. ఎట్లా చూస్తారు ఈ అంశాన్ని?
ఇప్పుడు మొట్టమొదటి నేను చెప్పాల్సింది ఏంటంటే, పార్టీ మీద అసంతృప్తిగా ఉండాల్సినటువంటి అవసరం నాకు లేదు. ఎందుకంటే ఇవాళ నాకు నేను ఏదైతే కోరుకున్నానో, అంటే కోరుకోవడం అంటే మనసులో కోరుకున్నానో, ఆయన అడగకపోయినా సరే నన్ను తిరుపతి వెంకటేశ్వర స్వామికి సేవ చేసే అదృష్టాన్ని నాకు కల్పించాడు, పార్టీ కల్పించింది. ఇంకా నాకు ఎందుకు అసంతృప్తి ఉంటుంది? ఇక స్పీకర్ గారికి నాకు జరిగినటువంటి కాన్వర్సేషన్ ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు తప్పుడుగా ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి. మా ఇద్దరికి ఏంటంటే, స్పీకర్ గారు అక్కడ నా తర్వాత ఫైనాన్స్ మినిస్టరు క్లోజ్ చేయాలి, ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉన్నారు మాట్లాడి, నా తర్వాత మాట్లాడాల్సిన వాళ్ళు ఫైనాన్స్ మినిస్టర్ సమాధానం చెప్పాలి, తర్వాత సీఎం గారు సమాధానం చెప్పి ఢిల్లీ వెళ్ళాలి. ఆయన ఆతృత అది, టైం సేవింగ్ కోసం తక్కువ మాట్లాడించుకోని క్లోజ్ చేసుకోవాలనే ఆలోచనతో ఆయన ఉన్నాడు. నేను అనుకున్న దాన్ని అంతటినీ కూడా చెప్పాలి, నా ఉద్దేశాన్ని క్లీన్గా చెప్పాలి అనేటటువంటి విధానంలో నేను ఉంటాను. ఆ విధానంలో మా ఇద్దరికి జరిగినటువంటి అక్కడ ఇదే తప్పించి, అంటే ఆయన నన్ను తగ్గించండి అని అడగడం, నేను చెప్పేస్తున్నాను సార్ ఈ ఒకటే చెప్తాను అది అని చెప్పేసి అని చెప్పడం, లేదనుకుంటే కూర్చోమంటే వదిలేసి కూర్చుంటాను అని అనడం మాత్రం జరిగింది లేదు, అందులో ఇదేం లేదు. అయితే ఇక్కడ స్పీకర్కి నాకు కూడా అసలు విభేదం అన్నది లేదు. మా ఇద్దరం చాలా స్నేహితులు, మంచి స్నేహితులు. ఆయన నా మీద ఉండేటటువంటి చనువుతోటి మీరు ఆగాలి మీరు ఆగాలి అంటాం, నేను ఆయనతోటి ఉండేటటువంటి చనువుతోటి ఏంటి నన్ను పూర్తిగా చెప్పనివ్వండి, దానికి అర్థం రావాలి కదా నా ఆలోచనకి అని చెప్పేసి నేననడం అంతే జరిగింది తప్పించి ఎక్కడా కూడా విభేదం అన్నది లేదు, అసంతృప్తి అన్నది అసలు లేదు. ఇది ఇంకా వాళ్ళకి వైసీపీ మీడియా కానీ వైసీపీ దీనికి కానీ చూసుకున్నట్టయితే వాళ్ళకి ఎక్కడ ఏం సందు దొరుకుతుందో మాట్లాడుకుందాం అనేటువంటి ఆలోచన. అలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకుంటే ప్రచారానికే పరిమితం అయితే తప్పించి దాంట్లో ఏం లాభం లేదు.
అంటే ఇసుక పాలసీ పైన కూడా, అంటే ప్రస్తుతం ఉన్న ఇసుక పాలసీ బాగాలేదు, గతంలో ఉందే బాగుందని మీరు చెప్పినట్టుగా కూడా.
నేను గతంలో ఉన్నది బాగుందని నేను ఏం చెప్పలే, గతంలో ఉన్నది దోచుకోవడానికి బాగుంది. ఇసుక పాలసీ అన్న దాని మీద మన ప్రభుత్వ జోక్యం అన్నది ఎంత తక్కువ ఉంటే అంత మంచిది. మనం ఫ్రీగా ఇసుక ఇచ్చేటప్పుడు మనం అందులో తలదూర్చడం దేనికి, బయట రాష్ట్రాలకు పోకుండా మనం నియంత్రించే వరకే మన బాధ్యత ఉండాలన్నది నా ఆలోచన అని చెప్పాను నేను అది. అంతేగాని ఇసుక పాలసీ బాగోలేదని చెప్పలేదు నేను. ఇసుక పాలసీ ఫ్రీ పాలసీ, ఆ పాలసీలో అధికారుల యొక్క అతి జోక్యం వద్దు అని చెప్పాను నేను.
అంటే ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాకపోవడాన్ని ఏ విధంగా చూస్తారు?
అతనికి ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదు. ఏంటి ఫ్యాక్షనిస్ట్ ఎప్పుడూ కూడా తన చుట్టూ మందు ఉండాలి, అప్పుడే ధైర్యంగా ఉంటాడు. ఆ మందు ఎప్పుడైతే వాళ్ళు లేదో ఆ ధైర్యాన్ని కోల్పోయి భయపడే అసెంబ్లీకి రావటం లేదు అతను.
అంటే ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తాను, అలా ఇస్తేనే మాకు సమయం ఉంటుంది ప్రజా సమస్యలపైన మాట్లాడడానికి అని చెప్పేసి అయితే వాళ్ళ వెర్షన్ చెప్తున్నారు.
మా స్పీకర్ గారు చెప్పాడు కదా, రఘురామకృష్ణరాజు గారు, నువ్వు రావయ్యా నీకు తగిన సమయం ఇస్తానని చెప్పేసి అని. మరి రావచ్చు కదా, ఇంకా అంతకంటే డైరెక్ట్గా ఎవరు చెప్తారు?
అంటే డిప్యూటీ స్పీకర్గా RRR ఉన్నంతసేపు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తారంటారు ఇంకా?
అతను ఆ డిప్యూటీ స్పీకర్ ఉన్నప్పుడు అసలు రాడు, భయపడతాడు. ఏంటి అది చాలా అవమానంగా కూడా చూస్తాడు. ఆయన పైన కూర్చోవడం, ఈయన కింద కూర్చోవడం, అంతకంటే పైన కుర్చీ వేస్తే వస్తాడు.
అంటే మరో పక్క మాజీ మంత్రి విడదల రజని కూడా మాట్లాడుతూ మా పార్టీ సోషల్ మీడియా యాక్టివిస్టులను కావాలని అరెస్ట్ చేస్తున్నారు, అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు, మా టైం వస్తుంది, మేమేంటో మేము చూపిస్తాం, ఎవరిని కూడా వదిలిపెట్టమనేసి అయితే ఆమె ఒక మాస్ వార్నింగ్ ఇస్తున్నారు.
ప్రజాస్వామ్యంలో మీ టైం వచ్చేసింది. మీరు ఎంత వేధించాలో ఎంత ఇబ్బంది పెట్టాలో అంతా మీరు ఇబ్బంది పెట్టేశారు. అందుకే మిమ్మల్ని ఆ స్థాయిలో కూర్చోబెట్టారు, 11తోటి కూర్చోబెట్టారు. పులివెందు శాసనసభ్యుడిగా మీ నాయకుడు అవడానికి కారణం మీరు వ్యవహరించినటువంటి తీరు. మీ టైం అయిపోయింది. రేపు టైం అంటూ ప్రజాస్వామ్యంలో ఏదైనా జరగచ్చు. నేనే కూర్చుంటాను అని మాత్రం మేము అనం, మాకు విజ్ఞత ఉంది. ఏంటి మళ్ళీ మేము మంచి చేస్తే ప్రజలు మమ్మల్ని ఎన్నుకుంటారు, కానీ మిమ్మల్ని మాత్రం ఎన్నుకోరు. అయిపోయింది అది. ఇంకొకళ్ళన్నా ఎన్నుకుంటారు తప్పించి మిమ్మల్ని ఎన్నుకునే పరిస్థితి మాత్రం ఉండదు. అసలు మీ పార్టీయే ఉండదు.
5 ఏళ్ళు ఆగండి మేమే వస్తాం, లేకుంటే జమిలో వస్తుంది, మళ్ళీ నేనే అధికారంలోకి వస్తా అంటున్నాడు ఆయన.
జమిలీ ఎన్నికలన్నా వచ్చే వాతావరణం కనపట్టలేదు. అయితే మోడీ గారికి చిత్తశుద్ధిగానే ఆయన ప్రయత్నం చేస్తున్నారు. పరిస్థితులు మాత్రం సహకరించవు. రాజకీయాల్లో రకరకాల ఎత్తులు ఉంటాయి, స్థితులు ఉంటాయి. ఇక్కడ వచ్చినటువంటి పదం ఏ ముఖ్యమంత్రి వదులుకోవడానికి చూడదు కదా, దాన్ని ఎలాగో అలా లాగేయడానికే చూస్తారు. ఒకవేళ ఇన్ కేస్ వచ్చినా నువ్వు వస్తావనే ధైర్యం ఏంటి? నువ్వు why not 175 అన్నప్పుడే నీకు 11 వచ్చాయి. అలా వస్తాను వస్తాను అంటే జీరోకి పోతావు. ఎందుకంటే కనీసం ఆ 10 మందినైనా శాసనసభ పంపటం లేదు. నువ్వు రాలేకపోయావా నీ భయం వల్ల. ఆ 10 మందికి పాపం నెగ్గిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు రావచ్చు కదా, వాళ్ళు మాట్లాడుకుంటారు కదా. అది భయం నీకు, మళ్ళీ మాలో కలిసిపోతారేమో వాళ్ళని చెప్పేసి. అది పరిస్థితి.
Thank you.